Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా ఈ వినాయక చవితికి పాల తాలికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే త్వరగా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక 1 కప్ వరకు బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 1 కప్ వరకు బియ్యపిండి యాడ్ చేసి ఒక 1 కప్ వరకు గోరువెచ్చని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత మరీ పిండి లూజ్ చేయకుండా గట్టిగా కలుపుకోవాలి. అలాగే ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక 1 కప్ వరకు పిండి ఎంత వీలైతే అంత స్మూత్గా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం స్మూత్గా కలిపిన తర్వాత ఆ తర్వాత చిన్న చిన్న రౌండ్స్గా చేసుకోవాలి. ఆ తర్వాత తాలికల్లా చేసుకోవాలి. అన్నీ ముందుగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 1 కప్ వరకే చాలా అవుతాయండి. ఒకసారి మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. ఒక 10 to 15 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ముందుగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టిన తర్వాత ఉండ్రాళ్ళు తాలికలు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 4 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ చేసుకోవాలి స్టవ్ పైన పెట్టుకొని. కొంచెం గోరువెచ్చగా అవ్వాలి వాటర్. ఒక 4 గ్లాసెస్ సరిపోతాయి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు అలాగే తాలికలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అది కుక్ అవ్వాలి. అది కుక్ అయ్యేంతలోపు ఒక 2 మినిట్స్ ఒక 1 కప్ వరకు బియ్యపిండి తీసుకొని దాంట్లోనే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా మొత్తం స్మూత్గా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా కుక్ అయిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న బియ్యపిండి ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యపిండి యాడ్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 to 3 minutes కలుపుకోవాలి. కొంచెం చిక్కగా అవ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వ కూడా యాడ్ చేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 1 కప్ వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈక్వల్గా 1 కప్ బియ్య పిండికి 1 కప్ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని బెల్లం మొత్తం కరగనివ్వాలి.
బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇలా మొత్తం బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత గోరువెచ్చని పాలు యాడ్ చేసుకోవాలి ఒక 1 గ్లాస్ వరకు. స్టవ్ ఆన్ చేసుకొని పాలు యాడ్ చేయకూడదు. అలా యాడ్ చేస్తే మొత్తం విరిగిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత ఇలా పాలు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసేయాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక 1 స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత కొన్ని ఎండుపు కొబ్బరి కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఆ తర్వాత కొంచెం వేగిన తర్వాత తీసేయాలి. ఆ తర్వాత అదే నెయ్యిలో కొన్ని డ్రై ఫ్రూట్స్, కాజు, అలాగే కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని కొంచెం వేయించుకొని తీసేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదు. ఒకసారి మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆ తర్వాత పాయసంలో ఇలా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా పాలతాలికలు రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.